హలో గైస్, అందరు కూడా బాగున్నారా? ఈరోజు వీడియోలో సూపర్ కాంబినేషన్ కూర అనమాట. అదేంటంటే ఉల్లికాడలు ఎండునెత్తల కూర. చాలా అంటే చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని ముందుగా రెండు మూడు సార్లు క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తళ్ళని కూడా వేసుకున్నాను. వేసుకున్నాక కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల నీచు వాసన అనేది పోతుందన్నమాట. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన నెత్తళ్ళని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకొని కలిపి మూత పెట్టుకోండి. చూడండి, ఇలా మగ్గాలన్నమాట ఉల్లిపాయలు. మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాను కూడా వేసుకున్నాను. టమాటాలు కూడా బాగా మగ్గాలి. చూడండి, టమాటా కూడా ఇలా బాగా మగ్గిపోయింది అనమాట. మరొకసారి కలుపుకొని ముందుగా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను రెండు కట్టలు ఉల్లికాడలు తీసుకున్నాను. చూడండి, ఇలా మగ్గాలన్నమాట ఉల్లికాడలు కూడా. ఇలా మగ్గిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నెత్తళ్ళు కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి ఒక నిమిషం పాటు. ఉల్లికాడలు, ఎండు నెత్తళ్ళు కూడా మగ్గిన తర్వాత మీకు సరిపడినంత ఉప్పు, కారం, గరం మసాలా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీకు సరిపడినంత వేసుకోండి. మేమైతే కారం కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక మరొకసారి కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత గ్రేవీ కోసం కొంచెం నీళ్ళు, కొంచెం చింతపండు రసం వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి మూత పెట్టి.
ఫైనల్గా అయితే మా కూర అనేది రెడీ అయిపోయింది. లాస్ట్లో దించే ముందు కొత్తిమీర వేసుకొని దింపుకోవడమే. ఈ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అన్నంతో తింటే చాలా చాలా టేస్టీ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సీజన్లో ఎక్కువగా దొరికేది ఉల్లికాడలే కదా.